ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు ఎల్లుల్లిపాయ ఇగురు వండుతాను. శీతాకాలం ఇలాంటివే వండుకోవాలి. మనకి శరీరానికి కావాల్సిన వేడిని అందిస్తుంది. మరి రొంప కింద కఫం కింద ఉంటుంది కదా, మరి బయటికి వెళ్ళి మసలటం తప్పదాయే. పదవుతేనే కానీ మంచుతర ఇడవటం లేదు. మంచులో తిరగాలి. మంచులో తిరిగితే మనకి ఏం చేస్తుంది? జలుబు చేసేస్తుంది. అందరూ దగ్గుతున్నారు, తుమ్ముతున్నారు, రొంప రొంప కింద ఉంది కదా. పిల్లలకైనా పెద్దలకైనా మంచి వేడిని చేసి మంచి బలాన్ని ఇచ్చే, మంచి శక్తినిచ్చే వెల్లుల్లిపాయలు చక్కగా ఇంగోండి. ఇన్ని గుడ్లు వలిసేసాను కదా, చిన్న రేకలు ఇవి. ఇది ధనియాలు, జీలకర్ర, అల్లం ఇవి మిక్సీ పడతాను. ఈ ఎల్లుల్లిపాయ గుడ్లు వేసి కూర చేస్తాను. అందులో కావలసింది ఉప్పు, కారం, పసుపు. ఇదిగోనండి వెన్న. అయితే గానుగ నూనెతో వండుకోవాలి, నెయ్యితో వండుకోవాలి. అలా వండుకుంటే మనకి ఆ కూరకి సరిపోతుంది అన్నమాట. మరి బాలింత్రాలకు కూడా సేమ్ ఇలానే వండుతారు. బాలింత్రాల కూర ఇది పచ్చిమ కూర అంటారు. చక్కగా చేసే విధానం మీకు నేను చూపిస్తాను. ఇందులో ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి రేకలు, అలానే చిన్నది ఒక అంగుళం అల్లం ముక్క వేసేసి ఈ నాలుగు మనకి గ్రేవీకి కావాలి కాబట్టి ఇలాగా కొంచెం వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలి. బాగా పెద్ద రేకలు ఒలుసుకున్నాం, చిన్న రేకలు మిక్సీ పట్టుకున్నాం, గ్రేవీకి ఉపయోగపడుతుంది అన్నమాట. ఇప్పుడు చక్కగా ఇదిగో ఇలా మిక్సీ పట్టేసాను. మనకి ఇప్పుడు ఎల్లుల్లిపాయ కూరకు కావాల్సిన గ్రేవీ ఇదేనండి. దీంతో సరిపోతుంది. ఇది కొంచెం వేసుకుంటే మొత్తం అన్నం తినేయచ్చు. బాలింతరాలకు సాళ్ళ గుడ్లు వండి, తవుడు గుడ్లు వండి మరి ఒలిసి వండి పెట్టేవారు. ఇందులోనే మరి మటన్ కూడా వేసి వండొచ్చు. అది ఇంకొకసారి చూపిస్తాను. చక్కగా నేను పేస్ట్ వేసేసాను కదా. ఇప్పుడు ఇందులో చక్కగా వెన్న వేస్తానండి. సరిపోతుంది. ఇది కరిగితే ఎంత అవ్వదండి. నెయ్యి అయితే మనకి ఎంత ఎత్తే అంతలా ఉంటుంది, వెన్న కరిగితే ఎంత అవ్వదు. కాబట్టి నేను కొంచెం ఎక్కువే వేసుకున్నాను. వెన్న కరగనిద్దాం. ఇప్పుడు వెన్న కరిగింది. చక్కగా కొత్త కొత్తమని ఉడుకుతుంది కదా. ఇందులో ఉప్పు, కారం, పసుపు వేసేసుకుందాం. ఇది ఘాటు లేకుండా వండుకోవాలి, ఎందుకంటే ఎల్లుల్లిపాయ ఘాటు ఉంటుంది కదా, అందుకు. ఈ రొంప తగ్గాలన్నా, మనకి దగ్గు జలుబు తగ్గాలన్నా ఎప్పుడైనా మనకి ఇలా రొంప చేసినప్పుడు ట్యాబ్లెట్లే కాకుండా గబగబా ఇలా కూర వండేసుకుని చక్కగా కానీ ఉల్లిపాయలు ఒలుచుకుని తినేసేయండి, తగ్గిపోతుంది హ్యాపీగా. ఇప్పుడు చక్కగా ఇలా ఉడుకుతుంది కదా, ఇందులో వాటర్ వేయాలి. మనం మిక్సీ పట్టుకున్నాం కదా, కొంచెం వేసి వేసాను. ఇంకా పడతాయి వాటర్ కొంచెం. మరి ఎల్లుల్లిపాయ ఉడకాలన్నమాట. అలాగా ఇలా గ్రేవీలోనే వేయాలి ఎల్లుల్లిపాయ.
ఇప్పుడు కొంచెం వేస్తున్నానండి వాటరు. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇదిగో ఎల్లుల్లిపాయ గుడ్లు, ఇవి సాల్ట్ గుడ్లు అండి. చక్కగా మరి ఒక రెండు గంటలన్నా ఒలిసాను ఇవి. ఇవి వేసేసుకుందాం. ఇవి జీడిపప్పులాగా ఉంటుంది అన్నమాట. ఇలా వేసుకోవాలి. నూనెలో వేయించి కానీ, అదేండి మనం వెన్న వేసాం కదా, వెన్న కానీ నెయ్యి కానీ వేసినప్పుడు అందులో వేయించి వండకూడదు. అలాగా వండితే రుచి తప్పుతుంది, అంత వేడి చేయదు. ఇలా గుడ్లు గుడ్లులాగే ఉంటుంది, ఉడికిపోతుంది, జీడిబద్దలాగా కనపడుతుంది. ఇలానే మాత్రమే వండుకోవాలి. మూత పెట్టేద్దాం, ఉడికిన తర్వాత చూపిస్తాను. కొంచెం కరివేపాకు కూడా వేసేస్తున్నానండి. ఇలాంటి లేత కరివేపాకు వేసుకుంటే కూరకు రుచే కాదండి, మంచి స్మెల్ కూడా ఉంటుంది.
అయిపోయిందేమో చూద్దామా. ఎల్లుల్లిపాయ ఇగురండి చాలా సూపర్గా అయింది, చాలా బాగుంటుందండి. ఈరోజు వేసుకు తింటే రేపు పొద్దుటికి రొంప మాయం. ఇలాంటివి చేసుకుని తినేవారు పూర్వం. మనం ఇప్పుడు ఏదన్నా కొంచెం తేడా వస్తే హాస్పిటల్కి పరిగెడుతున్నాం, ట్యాబ్లెట్లు వేసేసుకుంటున్నాం కదా. అవి వేసుకుంటూ కూడా ఇలాంటివి చేసుకుని తినాలి. మరి కూర చూస్తే ఏమనిపిస్తుంది మీకు? బాలింతరాలు కూడా కూర, పచ్చిం కూర మనం ఎవరైనా కూడా తినగలిగే కూర. ఎందుకంటే ఇలాంటివి చేసుకుని తినాలి, మనకి రక్తం పలస పడుతుంది. మరి వేడి అనేది చక్కగా మనకి శరీరానికి ఎంత కావాలో అంత అందిస్తుంది. అయితే వేడి అంటే వేడి చేసేస్తుంది అనుకోవద్దు, ఎందుకనంటే ఈ వేడి వేరు, మనకు కావాల్సిన శక్తినిచ్చే వేడి అన్నమాట ఇది. ఒకవేళ మీకు అనిపిస్తే కాస్త చల్ల మజ్జిగ తాగేస్తే కూల్ అయిపోతుంది. కానీ తప్పకుండా ఇలా వండుకు తింటే రొంప అనేది తగ్గిపోతుందండి. మరి ఈ శీతాకాలం నేను ఇట్టిట్టు ఇలా చేస్తూ ఉంటాను. బీరకాయ వేసి కూడా చేసుకోవచ్చు. అయితే మనం బాగా మనకి రొంపగా ఉంది తగ్గిపోవాలంటే ఉట్టు వెల్లుల్లిపాయ మాత్రమే ఇలా వండుకుంటే చాలా హెల్త్కి చాలా మంచిదండి. వెల్లుల్లిపాయ చాలా రకాలుగా మంచిదని చెబుతారు కదా. చూసారా, నచ్చిందా? మరి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ కూడా అవ్వండి.